Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నామండి. కమ్మనైన pulihora కావాలంటే కంపల్సరీ వీడియో మొత్తం చూడాల్సిందండి. ఇంకా కలుపుతుంటే అయితే నోరు ఊరుతుంది కదా ఫ్రెండ్స్, నాకు కూడా నోరు ఊరుతుందండి వాయిస్ ఇచ్చేటప్పుడు అయితే. మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదండి, వచ్చినప్పుడు అయితే వచ్చిన వాళ్ళు టూ డేస్కి అయితే pulihora పులుసు అయితే చేసుకున్నానండి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి pulihora పులుసు. ఈ పద్ధతిలో చేస్తానైతే ఎక్సలెంట్గా ఉంటుందండి. కంపల్సరీ అయితే వీడియోని ఫుల్గా స్కిప్ చేయకుండా అయితే చూడండి. నేనైతే హాఫ్ అన్ అవర్ అయితే ముందైతే నానబెట్టుకున్నానండి చింతపండు. ఇదైతే పుల్లగా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది చింతపండు. ఇదైతే ఈ కొలతలతో చేస్తే అయితే కంపల్సరీ టూ కేజీస్ రైస్కి అయితే కంపల్సరీ pulihora పులుసు అయితే సరిపోతుందండి. నేను చిక్కగా పులుసు పక్కకు పిసికి పక్కకు పెట్టుకున్నానండి. అలాగే అందులో ఒక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, అలాగే పసుపు, అలాగే ఉప్పు కూడా వేసుకున్నానండి. పసుపు ఎందుకు పులుసులో యాడ్ చేసుకోవాలంటే మనకు రైస్ కలర్ మంచిగా రావడానికి కంపల్సరీ మనం పులుసులో కూడా పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. కొందరు ఏంటంటే పులుసులో యాడ్ చేయరండి, ఓన్లీ పోపులోనే యాడ్ చేస్తారు. అలా పోపులో యాడ్ చేయాలి, అలాగే మనం పులుసులో కూడా యాడ్ చేసుకోవాలండి. కొంచెం పసుపు ఎక్కువగానే పడుతుంది pulihora పులుసుకైతే. మనకు ఆ క్వాంటిటీ అయితే కంపల్సరీ అయితే తెలిసి ఉండాలండి పర్ఫెక్ట్గా. నేనైతే ఒక ఇందులో వన్ స్పూన్ అయితే వేసేసుకున్నానండి, మిగతాదంతా పోపులో వేసుకుంటాను. ఇంకా ఇలా వేసేసుకొని అయితే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి. బాగేమంటే పట్టదు, పోపులో వేస్తాం కానీ, కాకపోతే ఉడికేటప్పుడు మాత్రం కంపల్సరీ కొంచెం అయితే ఆయిల్ వేయాలి. అలాగే పచ్చిది కరివేపాకు, జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసుకొని అయితే మంచిగా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే సిమ్లో పెట్టి అయితే ఉడకనివ్వాలండి. ఎందుకంటే పచ్చి వాసన పోవాలి కదండి. పచ్చి వాసన పోయే వరకు అయితే మంచిగా పులుసు దగ్గర పడే వరకు అయితే ఉడికించాలండి. ఇంకా పులుసు అయితే ఉడుకుతుందండి. అది సిమ్లో పెట్టేసి అయితే నేను పోపుకి అయితే రెడీ చేసుకుంటున్నానండి. మనము పోపు వేసేటప్పుడు ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుందండి. pulihora పులుసులో కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ ఎక్కువగా ఉంటుందండి, బాగుంటుంది. ఇంకా నేనైతే ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకున్నానండి. జీలకర్ర, ఆవాలు, అలాగే మినపప్పు కూడా యాడ్ చేసేసుకొని వేసుకున్నానండి. అలాగే కొన్ని మిరియాలు కూడా వేసుకున్నాను, కొన్ని మెంతులు వేసుకున్నానండి. మెంతుల జీలకర్ర పొడి కూడా వేయొచ్చండి, కాకపోతే ఏంటంటే కొంచెం చేపల కూర టేస్ట్ వస్తుందని అయితే నేను మెంతుల పొడి అయితే వేయలేదండి. పల్లీలును శనగపప్పు అయితే కడిగి పెట్టుకున్నానండి. కడిగి పెట్టుకొని అవి వేగిన తర్వాత పల్లీలును శనగపప్పు కూడా యాడ్ చేశానండి. సిమ్లోనే వేగనివ్వాలండి, మరీ మాడిపోకుండా పచ్చిగా లేకుండా సిమ్లో పెట్టి అయితే వేయించుకొని, అలాగే నేనైతే ఎండుమిర్చి కూడా తీసుకొని అయితే వేసుకున్నానండి. సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే హైలో పెడితే మాడిపోతుంది. మన మిరపకాయలు కూడా కా మనము తినేటప్పుడు నంజుకుంటే కూడా అంత ఘాటు ఘాటుగా కమిరిపోయినట్టు వాసన వస్తుందండి. అందుకే సిమ్లో పెట్టి మంచిగా వేగించుకోవాలండి. ఇంకా ఇవి వేగుతున్నాయి కదండి, వేగుతుండగా ఫ్రెష్గా నిగనిగలాడే కళ్యామాకైతే అప్పుడే చెట్టు మీద తెంపింది అయితే వేసానండి. ఈ కరివేపాకును అలాగే ఎండుమిర్చి అయితే క్రిస్పీగా అయ్యే వరకు అయితే వేయించుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా చూసారా, అన్ని దూరగా వేగుతున్నాయి కదా. ఇలా సిమ్లో పెట్టేసి అయితే ఇలానే వేయించుకుంటూ ఉన్నానండి. pulihora అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి.
చిన్నప్పుడైతే వీక్లీ వన్స్ అయినా మా అమ్మ చేసేదండి. చింతపండు పులిహోర కాకపోయినా కానీ నిమ్మకాయతో అయినా పులిహోర వీక్లీ వన్స్ అయితే కంపల్సరీ చేసేది. స్కూల్కి వెళ్ళేటప్పుడు బాక్స్లో అయితే ఎక్కువగా పులిహోర తీసుకెళ్ళడానికి అయితే నేనైతే ఇష్టపడేదండి. ఇంకా వేగిపోయాయి కదండి, ఇంకా పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఒక అలా టెన్ సెకండ్స్ అయితే ఉంచుకోవాలండి. ఇంకా నేనైతే పులుసు కూడా కిందికి దించేసుకున్నాను. వేడివేడిగా ఉంది కదండి, ఇంకా పులుసులో కొంచెం కొంచెం వేసుకుంటూ అయితే కలుపుకోవాలండి. ఇంకా అది వేడిగా ఇది వేడిగా ఉంది కాబట్టి కొంచెం కొంచెం జాగ్రత్తగా వేసుకుంటూ అయితే కలుపుకోవాలండి. ఇంకా చూస్తుంటేనైతే ఎమ్మి ఎమ్మి ఉంది కదండి, ఇంకా నోరు ఊరుతుంది కదా. కంపల్సరీ అయితే ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇంకా అయిపోయింది కదండి. ఇంకా పోపు వేసుకున్న తర్వాత మనం ఇప్పుడే రైస్లోకి కలుపుకోవాలనుకుంటే ఇప్పుడు మనం వేసిన పోపు దినుసులకు అంతా ఈ పులుపు పట్టదు కదండి. అందుకే కొంచెం ఒక టూ మినిట్స్ అయితే అలా వెయిట్ చేసుకోవాలండి. ఇంకా టూ త్రీ డేస్ తర్వాత కలుపుకోవాలంటే పక్కకు పెట్టుకోవచ్చండి, ఎందుకంటే పల్లీలకి ఇట్లా పులుపు పడుతుంది. మనం అప్పుడే పోపు వేసాం కాబట్టి ఇంకా పులుపు అనేది పల్లీలకు మిర్చీలకు పట్టాలంటే ఒక టూ మినిట్స్ కూడా అవసరం లేదండి, వన్ మినిట్ అలా వెయిట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా ఆయిల్ అయితే కొంచెం మీద తేలుతూ ఉండాలండి. అలా తేలుతూ ఉంటేనే మనకి పులిహోర రైస్కి అయితే మంచి.
మంచిగా రెడీ అయిపోయింది కదండి. ఇంకా అన్నం అయితే పొడి పొడిగా వండుకోవాలండి. మెత్తగా ఉంటే మాత్రం టేస్ట్ ఉండదు. పులుసుని అన్నంలో కలుపుకొని తింటే కర్రీ లాగా ఉంటుందండి, అంత టేస్ట్ అయితే మనకు తెలియదు. ఇలా రైస్ కలుపుకొని తినాలండి, చాలా బాగుంటుంది. నేను ఒక బేషన్ తీసుకొని అయితే అందులో పొడి పొడిగా వండుకున్న రైస్ అయితే వేసేసుకొని ఇంకా అప్పటిదప్పుడే కలుపుకొని ఇంకా కుమ్మేసామండి. చూసారా ఎలా ఉందో పులిహోర, ఎమ్మి ఎమ్మిగా ఉంది కదండి. మీరు కూడా ట్రై చేయండి. Do subscribe.